హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ చాలా మంచి శుభవార్తని మీతో చెప్పబోతున్నాను. రైతులకు రెండు పథకాల డబ్బులను ఈ జనవరిలో రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేయబోతున్నాయి. అంటే రైతులకు డబుల్ ధమాకా అన్నమాట. ఏ తేదీన విడుదల చేస్తారు, అర్హతలేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది. అర్హులను గుర్తించే పనిలో వ్యవసాయ శాఖ పూర్తిగా సిద్ధమైంది. కొత్త రూల్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న భూములను శాటిలైట్ చిత్రాలు మరియు డిజిటల్ మ్యాపింగ్ ద్వారా పరిశీలించి ఏ భూమిలో పంట సాగు జరుగుతుందో, ఏ భూమి ఖాళీగా ఉందో అన్న వివరాలు సేకరిస్తారు. కేవలం పంట సాగు చేసే రైతులకే rythu bharosa వర్తిస్తుంది. సాగులో లేని రియల్ ఎస్టేట్ ప్లాంట్లు, గుట్టలు, బంజరు భూములకు సహాయం నిలిపివేతకు అవకాశం ఉంది. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గి నిజమైన రైతులకు లాభం చేకూరుతుందని భావిస్తున్నారు. రైతు తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి అయ్యి తన పేరుతో సాగు భూమి కలిగి ఉండాలి. కౌలు రైతులు కూడా అర్హులే, కానీ వాళ్ళు విఆర్ఓ వద్ద కౌలు గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలి. వయసు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రస్తుత లబ్ధిదారులు అయితే ఈ పథకానికి కూడా అర్హులే. ఎందుకంటే పిఎం కిసాన్ కింద ఐదు ఎకరాల లోపు భూమున్న వారికి ఏడాదికి ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో ఇస్తున్నారు. ఒకే కుటుంబంలో భూమిని విడగొట్టి ఎక్కువ మంది పేర్లపై అప్లై చేసి లబ్ధి పొందే ప్రయత్నాలను కేంద్రం గుర్తించి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తర్వాత కొనుగోలు చేసిన భూములపై ఇలాంటి దుర్వినియోగాన్ని నిలిపివేసింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కుటుంబాన్ని రేషన్ కార్డు ఆధారంగా ఒక యూనిట్గా పరిగణించి కుటుంబానికి ఒకరికి మాత్రమే లబ్ధి ఇస్తుంది.
ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతా, ఎన్పిసిఐ మ్యాపింగు, వెబ్ ల్యాండింగు, నివాస మరియు భూ రికార్డు పత్రాలు, బ్యాంక్ పాస్బుక్ ఫోటో అవసరం. అనర్హుల జాబితాలో సంస్థల పేర్లలో ఉన్న భూస్వాములు, గతంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన కుటుంబ సభ్యులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంటెంట్లు వంటి వృత్తి నిపుణులు, ప్రస్తుత లేదా మాజీ రాజ్యాంగ పదవులు నిర్వహించిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు, నెలకు పదివేల రూపాయలకు పైగా పెన్షన్ పొందుతున్న వారు ఉంటారు. ఇక డబ్బులు విడుదల విషయానికి వస్తే యాసంగి సీజన్కు ముందుగా అంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా మోడీ గారు విడుదల చేసే అవకాశం ఉంది. గత వానాకాలంలో rythu bharosa పథకం కింద తొమ్మిది రోజుల్లో సుమారు అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో వేల కోట్ల రూపాయలు జమ చేసిన విధంగానే ఈసారి కూడా త్వరగా పంపిణీ చేస్తారు. ఈ జనవరిలో అర్హుల జాబితా ఖరారు చేసి ముందే నిధుల విడుదల లక్ష్యంగా ఉంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.